మీరు రామారావు అనే ఒక మూర్ఖుడి కథ విన్నారా? రామారావు అనేవాడు మహామూర్ఖుడు. ఆశ్రమంలో ఉన్న ఒక గురువు దగ్గరికి వెళ్ళి నాకు చదువు నేర్పండి, విద్య నేర్పండి అంటూ వెళ్ళాడు ఆ కుమారుడు. ఆ గురువు దగ్గర ఐదో తరగతి వరకు చదువుకున్నాడు రామారావు. అప్పుడు ఆ గురువు గారు అన్నారు, నాయన, అందరి పిల్లలు బాగానే చదువుకున్నారు, కానీ నీవు మాత్రం చదువు ఏమీ నేర్చుకోలేదు, ఒట్టి అజ్ఞానుడివి, నీకు ఏమీ రాదు అని. నీవు ఒక పని చేయు, ఈ ఆశ్రమం నుండి వెళ్ళిపో, నీకు చదువు నేర్చుకోలేవు, నీవు చదువు నేర్చుకోలేవు, మరి చదువుకోవద్దు అంటూ ఆ గురువుగారు బయటకు పంపించేశారు. అప్పుడు రామారావు అనే ఆ అబ్బాయి చాలా బాధపడుతూ బయటకు వెళ్ళిపోయాడు. నా స్నేహితుల్ని వదులుకొని, ఆశ్రమాన్ని వదులుకొని, చదువును కూడా వదులుకొని బాధపడుతూ, అలాగే గురువుగారు కూడా వెళ్ళిపోమన్నారని దిగులుతో ఏడ్చుకుంటూ తన సామాన్లు బ్యాగు తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. నడుచుకుంటూ వెళ్తూ కళ్ళ నుండి నీరు కార్చుకుంటూ, నాకు ఎందుకు గురువుగారు పం బయటకు పంపించేశారు అని ఆలోచిస్తూ, ఇప్పుడు నేను ఇంటికి ఏ ముఖం పెట్టి వెళ్ళగలను, వెళ్ళి ఏమి చేయగలను, నాకు ఎందుకు చదువు రాదు, నాకు ఎందుకు చదువు అర్థం కాదు, అందరి పిల్లలు చదివినప్పుడు నేను ఎందుకు చదవలేకపోతున్నాను. నడుచుకుంటూ వెళ్తుంటే త్రోవలో ఒక పెద్ద టవర్ కనిపించింది. టవర్ పైన వాటర్ ట్యాంకు ఉంది. దాని కింద రామారావు అనే అబ్బాయి కూర్చున్నాడు. రామారావు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక్కసారిగా రామారావు వాటర్ ట్యాంక్ నుండి ఒక్కొక్క నీటి చుక్క పడుతుంటే తన దృష్టి, తన చూపు ఆ నీటి చుక్క వైపు వెళ్ళింది. ఎక్కడైతే నీటి చుక్క చుక్క పడుతుందో అక్కడ ఒక బండరాయి ఉంది. బండరాయి పైన ఒక రంధ్రం ఉంది. ఆ రంధ్రం చూసి రామారావు, ఇంత పెద్ద బండరాయికి రంధ్రం ఎలా ఏర్పడింది అని ఆలో ఆలోచించాడు. అప్పుడే ఆ త్రోవ నుండి నడుచుకుంటూ ఒక పెద్ద ఆయన వెళ్తున్నాడు. రామారావు ఆ పెద్ద ఆయన్ని పిలిచి, ఈ రాయికి రంధ్రం ఎలా ఏర్పడింది, ఆ ఒక్క దగ్గరే రంధ్రం ఎలా ఏర్పడింది అంటూ ఆ పెద్ద ఆయన్ని ప్రశ్నించాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన పైనున్న వాటర్ ట్యాంకులో నీరు ఒక్కొక్క చుక్క చుక్కగా ఈ రాయి పైన పడడం వలన రంధ్రం ఏర్పడిందని ఆ పెద్ద ఆయన చెబుతాడు.
అప్పుడు ఆ పిల్లవాడు, నీరు చుక్క చాలా తేలిగ్గా ఉంటుంది, రాయి కంటే మెత్తగా ఉంటుంది, ఇది ఎలా సాధ్యం అని ఆ అబ్బాయి అడుగుతాడు. అప్పుడు ఆ పెద్దాయన ఇలా సమాధానం ఇచ్చాడు. నీరు ఒక్కొక్క చుక్క చుక్క చెప్పున కంటిన్యూగా నిరంతరంగా అదే పనిగా నీరు చుక్క చుక్క పడుతుంది కాబట్టి రంధ్రం ఏర్పడిందని చెబుతాడు. అప్పుడు రామారావుకి మనసులో ఒక ఆలోచన కలిగింది. ఒక్కొక్క చిన్న నీటి చుక్క పెద్ద బండరాయిని రంధ్రం చేసినప్పుడు నేనెందుకు చదువుకోలేను? మళ్ళీ మళ్ళీ చదువుతాను, పాఠాలను అదే పనిగా మళ్ళీ మళ్ళీ చదువుతాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. నాకెందుకు గుర్తుండవు? నాకెందుకు చదువు రాదు? ఒక్కొక్క చిన్న నీటి చుక్కతో పెద్ద బండరాయిని రంధ్రం చేసినప్పుడు నేనెందుకు విద్య నేర్చుకోలేను అంటూ కన్నీళ్లు తుడుచుకొని మళ్ళీ వెనుకకు ప్రయాణించాడు. ఆశ్రమానికి వెళ్ళి గురువుగారు కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించండి, నేను చదివేవాడిని కాను, నేను నేర్చుకోవడానికి ప్రయత్నించేవాడిని కాదు, ప్రాక్టీస్ చేస్తాను, నుండి చక్కగా చదువుకుంటాను అంటూ మీరు నన్ను బయటకు పంపించి నా కళ్ళును తెరిపించారు. ఇక నుంచి చాలా చక్కగా బుద్ధిగా క్రమశిక్షణగా చదువుకుంటానని మళ్ళీ ఆ స్కూల్లో అతను రామారావు అనే అబ్బాయి చదువును కంటిన్యూ చేశాడు. దీన్ని ఊహించి నేను ఈ డ్రా చేశాను. ఈ drawing ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ రూపంలో తెలపండి.